Congress party అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీది, సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేసే బాధ్యత మాది. చౌదరిగూడలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికల సందర్భంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. మేడ్చల్ నియోజకవర్గం ghatkesar మండలం చౌదరిగూడ గ్రామంలో గ్రామ మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ దంపతులు ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ రోజు గ్రామంలోని వారి అనుచరులను భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి చేర్పించారు. ఈ చేరికలు గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కట్టా ఆంజనేయులు గౌడ్ అధ్యక్షతన మండల కాంగ్రెస్ అధ్యక్షులు కర్రె రాజేష్, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ గార్ల ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి సమక్షంలో జరిగాయి. ఈ చేరికల అనంతరం నాయకులు మాట్లాడుతూ మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో మీరు గెలిపిస్తే పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలను పార్టీలకు అతీతంగా మరింత సమర్థవంతంగా సక్రమంగా అమలు చేసే బాధ్యతను మేము తీసుకుంటామని, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిందని, బీజేపీ పార్టీకి మన ప్రాంతంలో స్థానం లేదని, గాడిదకు గడ్డి వేసి ఆవుకు పాలు పిండితే రావని ముఖ్యమంత్రి శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఇందిరమ్మ రాజ్యానికి మద్దతుగా నిలవాలని కోరారు.
అందరూ లైన్ గా వచ్చి జాయిన్ కావాలని కోరుకుంటున్నాను. సీరియల్ గా వచ్చి
ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ భాస్కర్, భోజిరెడ్డి, దావీద్ రెడ్డి, బండ్లగూడ నగేష్ గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వినోద్, నర్సింగ్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సీరియల్గా వచ్చి జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం.
నడు నడు జే- జైన్ వేసుకొని పోరా.
జాయిన్ కావాల్సిన వారంతా సీరియల్గా వచ్చి జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం.
వేసుకో. నడు నడు నడు. ఎక్కడికి వెళ్ళి వస్తాం మళ్ళీ?
కొడుకులు చూస్తున్నారు గట్ల అంటున్నావు.
ఇటు పెట్టు, నువ్వు అసలు
జై కాంగ్రెస్.
మేడం, ఇటు ఒకరు మేడం మేడం. వచ్చే విజయ్ విజయ్ ఇటు వచ్చి. ఏ కొట్టినా కొట్టినా కొట్టి ఇటు ఇటు కొట్టినా ఇటు. రైట్ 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 వచ్చారు మీరు, వచ్చారు అమ్మ, వచ్చారు మీరు, వచ్చారు వచ్చారు మీరు వచ్చారు. అన్న ఒకసారి ఇటు చూడు. అన్న అన్న ఒకసారి అన్న ఒకరి ఒకరి గట్టు గట్టు అన్న ఒకసారి అన్న ఒకసారి ఇటు. రైట్ వినోద్ వినోద్ అన్న అక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు బాబు, ఇక్కడ చూడు అన్న, అన్న ఇక్కడ చూడు.
చౌదరిగూడ విలేజ్లో మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ గారి ఆధ్వర్యంలో, అలాగే కట్ట ఆంజనేయులు గ్రామ శాఖ అధ్యక్షుని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున జాయిన్ అవుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి, మరియు ఇటు ఉన్న వార్డు మెంబర్లు అందరూ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చౌదరిగూడలో పెద్ద ఎత్తున చేరడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మన మహిళలు కూడా చాలా మంది వచ్చారు కాబట్టి ఈ ఎలక్షన్లు అయిపో కోడ్ అయిపోగానే అమ్మ మనకు ఈ జీరో బిల్లు ఏమైనా పెండింగ్ ఉన్నా, గ్యాస్ ఏదైనా పెండింగ్ ఉన్నా, మళ్ళీ ఈ ఇరవై ఐదు వందలు మిగతా పథకాలన్నీ మీకు చేరే విధంగా మా ఇక్కడ ఉన్న నాయకులు సహకరించి వాళ్ళతోని మీరు పని తీసుకోవాలని, అలాగే కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎలక్షన్లలో పదపు పదమూడు తారీఖు నాడు మన సునీత లక్ష్మారెడ్డి మహేందర్ సునీత మహేందర్ రెడ్డి గారిని చేతి గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ, మరియు ఇక్కడ ఉన్న నాయకులందరూ కలిసిమెలిసిగా గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై ఇందిరా.
జరుగుతుందని చెప్పి నేను ఈ వేది ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. పంచపాండవులు ఎప్పుడైనా యుద్ధం చేస్తే ఓడిపోదని చెప్పి ఎప్పుడు మనమే విజయం సాధిస్తారని తెలియజేస్తున్నా. పంచపాండవులు అంటే మన వజ్రేష్ అన్న గారు, సుధీర్ అన్న గారు, మరియు హరివర్ధన్ అన్న గారు, నక్క ప్రభాకర్ గారు, మరియు మైనంపల్లి హనుమంత్ అన్న గారు. ఈ ఐదు మంది మనకు పంచపాండవులు ఉండి యుద్ధం చేసి మనకు పట్నం మహేందర్ సునీత రెడ్డి గారిని గెలిపిస్తూ గెలిపించడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ యుద్ధంలో మనమే గెలుస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ కార్యక్రమానికి జైన్ పార్టీలో జాయిన్ చేసుకోవడానికి వచ్చిన పెద్దలు మరి గంగన్న గారికి, అందరికీ, మరి భాస్కర్ రెడ్డి ఎంపీటీసీ గారికి, మరి ఇక్కడ వచ్చిన అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నాం. మరి ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల్లో కండువా కప్పుకోవడం కప్పడం జరుగుతుంది. అందరు లైన్ లైన్ చొప్పున వచ్చి కప్పుకోవాలని కోరుతున్నాము.
వచ్చిన మన మాజీ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి, మరియు మన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, మరియు బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, మరియు మండల పార్టీ అధ్యక్షులు రాజేష్ గారికి, మరియు నా యొక్క కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి పనులను చూసి ఆకర్షితులై ఎంతో మంది ఈరోజు రాష్ట్రం మొత్తంలో జైనింగ్ జైనింగ్ అవుతున్నారు. ఎందుకంటే వారిచ్చే పథకాలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాళ్లకు ఎప్పుడే కానీ గత వంద ఏళ్ళ చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే గరీబోళ్లకు ఎకరా పొలాలు వాళ్ళకు లోన్లు ఇచ్చిన చరిత్ర కాబట్టి ఈరోజు జైనింగ్కు జైనింగ్ అవ్వడానికి ఎంతో మంది ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ జైనింగ్ అయినా కూడా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ పోయి ఇంటింటికి పోయి మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పథకాలను ఇంటింటికి పోయి వారికి చెప్పి ఓట్లు వేయించే బాధ్యత మనందరి కార్యకర్తల పైన ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక నూట యాభై ఓట్ల వెనకంజలో ఉన్న ఈ గ్రామ పంచాయతీలో ఇప్పుడు ఇంత పెద్ద జాయిన్ అయింది కాబట్టి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి మన చౌదరిగూడ పంచాయతీలో ఇంచుమించు పదివేల పన్నెండు వేల ఓట్లు ఉన్నది కాబట్టి దాన్ని సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ఓట్లు తెచ్చే బాధ్యత మనందరి జైనింగ్ అయిన ఉంది మరియు మాజీ పాత పాత కాంగ్రెస్ అందరి పైన ఉంది. కాబట్టి ఈ యొక్క మన మేడ్చల్ ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తప్పకుండా రేపు జరగబోయే పదమూడు తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు హస్తం గుర్తుకు ఓటేసి, చేయి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా స్వయంగా మనం చేసుకుంటాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
గ్రామ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మన గ్రామ సర్పంచ్ వెంకటే సర్పంచ్ బైరాములు గారు, మరి గ్రామ శాఖ అధ్యక్షుడు కట్టాంజనేయులు గారి ఆధ్వర్యంలో జైన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వజ్రేష్ యాదవ్ గారికి, అదేవిధంగా పెద్దలు సుధీరన్న గారికి, వేముల మహేష్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ప్రజలకు దగ్గర దగ్గరగా ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇస్తాయినామో, రేషన్ కార్డులు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే గ్యాస్ కానీ కరెంటు బిల్లు ఏదైతే ప్రభుత్వం ఆరు పథకాలు అమలు చేయడమే కాకుండా ఇంకా అనేకమైన కేవలం మూడు నాలుగు నెలలే గవర్నమెంట్ వచ్చి అయిందమ్మా. ఎవరైనా రానుళ్ళు ఉంటే ఈ ఎన్నికల తర్వాత అందరికీ ఇంటింటికి లబ్ధి పథకాలు వస్తాయి కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు ఈ యొక్క చౌదరిగూడ గ్రామస్తులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ పార్టీలకు ఆహ్వానిస్తా ఉన్నాం. మరి రేపు జరిగే మూడు తారీఖు జరిగే ఎన్నికల్లో సునీతా మహేందర్ రెడ్డి గారు, మరి పార్లమెంట్ ఎన్నికలు ఇవి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టయితే కేంద్రంలో మోడీ పదేళ్ళు అధికారంలో ఉండి ఏం చేయలేదు, మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకున్నట్టయితే మరి రాష్ట్రంలో ఐదేళ్లు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనకు పథకాలు పొందడానికి మంచి అవకాశం ఉంటుంది. దయచేసి మీ ఓటును బీజేపీకో టీఆర్ఎస్కో వేసి వృధా చేసుకోవద్దని చెప్పి ప్రజలందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
Right right right. Year year.